జిల్లా ఒలింపిక్ సంఘ కార్యదర్శి స్వర్గీయ జి రాజేంద్ర ప్రసాద్ 3వ వర్ధంతి సంస్మరణ సభ 2008 అథ్లెటిక్స్ సంఘ ఆధ్వర్యంలో జిల్లా ఒలింపిక్ సంఘం, అథ్లెటిక్స్ సంఘ, సాఫ్ట్బాల్ సంఘ కార్యదర్శి స్వర్గీయ జి రాజేంద్ర ప్రసాద్ 3వ వర్ధంతి సభను స్టేడియం మైదానంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డివైఎస్ఓ శ్రీనివాస్, జిల్లా అథ్లెటిక్స్ సంఘ ఉపాధ్యాయులు రాజేంద్ర కుమార్ రాజన్న చిత్రపటానికి పూలమాలలు అలంకరించి 2 నిమిషాలు మౌనం పాటించి వారి తీపి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజన్న మహబూబ్ నగర్ క్రీడలకు, క్రీడాకారులకు ఎనలేని సేవలు అందించారన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల కార్యదర్శులు, అథ్లెటిక్స్ సంఘ శరత్ చంద్ర, ఉపాధ్యక్షులు నరసింహ, యోగా సంఘ బాలిరాజు, టేబుల్ టెన్నిస్ దామోదర్ రెడ్డి, తెన్నికాయిట్ వడెన్న, షటిల్ సంఘ సుభాష్, కరాటే సాయిలు, కోబాలు, సునీల్, సాదిక్, ఖలీల్ పాల్గొన్నారు.
ఓకే, తిరుమల.
అటు కూడా ఉండండి.
దామన.
తాడు తగిలింది సార్.
తదుపరి ప్రియమైన క్రీడాభిమాని, క్రీడాకారులను ఎంతోమందిని వారి యొక్క భవిష్యత్తు నిర్మాణంలో జిల్లా స్థాయి కానివ్వండి, రాష్ట్ర స్థాయి కానివ్వండి, జాతీయ స్థాయి మరియు అంతర్జాతీయ స్థాయి పాలనా విధానంలో కానీ, అతను ఏమున్ననో ఆ కుటుంబ పరిస్థితులు కానీ, స్టేడియం క్రీడా మైదానమే అతని యొక్క కుటుంబము, ఇది నా ఇల్లు అని కాకుండా రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయి క్రీడా శిక్షణ వాళ్ళు తోటరాజు ఉన్నాడా అని అడిగేవారు. జాతీయ స్థాయి పోటీలో పోయినా కానీ అక్కడ ఉన్న క్రీడా శిక్షకులు, క్రీడా సంఘాల అధికారులు కూడా welcome చెప్పిన వ్యక్తి శ్రీ తోటరాజు గారు. ఎందుకు అంటే ఈ యొక్క స్టేడియం క్రీడా మైదానానికి డిఎస్డిఓలు రావాలంటేనే ఒక భయానక పరిస్థితి. ఏదో అడుగుతారు, ఎప్పుడు అడుగుతారు అంటే క్రీడల గురించి అడిగిందే కానీ ఆర్థిక లావాదేవీల్లో అడిగింది లేదు. ఆర్థిక లావాదేవీల్లో ఎప్పుడు కూడా ప్రోత్సహించే ఇదే లేదు నానుడి. జిల్లా క్రీడాభిమానులు అందరూ కూడా స్వాగతం పలికి మా డిఎస్డిఓ శ్రీనివాస్ సార్ గారికి ఎల్లవేళలా చేయూతనిచ్చి ఎంతో అండదండలతో ఉన్న వ్యక్తి తోటరాజు గారు. వారితో పరిచయం ఉన్నది, వారితో జరిగిన కార్యక్రమాల గురించి ఒక రెండు మాటలు మాట్లాడాలని కోరుతున్నాను.
దివంగత దినాన్ని ఇటు స్పోర్ట్స్ మెన్స్తో పాటు పీటీలు, పీడీలు, అలానే ఇతర అందరూ మన స్పోర్ట్స్ మెన్స్ కూడా జరుపుకోవడము కొద్దిగా విచారకరమైన విషయమే. కానీ ఏంటంటే ఒక మంచి మనిషిని మనము కోల్పోయినాము. ఎందుకంటే ఒకరోజు ఇంతకుముందు రాజకీయవేత్తలు ఇక్కడ వచ్చినప్పుడు చెప్పారు, ఆ యొక్క మన స్టేడియాన్ని ఏదైతే ముంగట కనిపిస్తున్నదో బాస్కెట్బాల్ స్టేడియము మన ఇండోర్ స్టేడియం దగ్గర ఉండే, ఆ ఇండోర్ స్టేడియం తీసేసినప్పుడు చెప్పినారన్నమాట, అన్న అక్కడి నుండి తీసేసి మన ఒకవేళ అక్కడ ఇండోర్ కడితే బయట కంపల్సరీ అవుట్డోర్లో బాస్కెట్బాల్ స్టేడియం ఉండాలని చెప్పాడు. దాని ప్రకారము ఈరోజు మనం చక్కటి బాస్కెట్బాల్ స్టేడియం కూడా ఉండే, అట్లనే అక్కడ స్టేడియం కూడా ఈరోజు రావడానికి కానీ, అలానే బయట ఇండోర్ స్టేడియం కానీ, ఇక్కడ సేమ్ మళ్ళీ ఈ వాకింగ్ ట్రాక్లు కానీ ఇవన్నీ రావడానికి ముఖ్య కారణం ఎవరు అంటే రాజన్నగానే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు అసలు ముంగట వెళ్ళి ఒక రాజకీయ నాయకులకు చెప్పేటువంటి ధైర్యము ఒక రాజన్నకే ఉంది. ఎందుకంటే ఆయన లేని లోటు నాకైతే చాలా ఎక్కువగా ఉంది. ఆయన ఉంటే ఇంకా మంచి మంచి పనులు అవుతుండే, అందరు ఇంకా కలిసి ఒక జట్టుగా మన మహబూబ్ నగర్ అసోసియేషన్స్ కానీ వేరే వాళ్ళు అందరూ ఒక జట్టుగా అంటే ఒక అందరం కలిసి ఇంకా అభివృద్ధి.
తోటరాజు అథ్లెటిక్ అసోసియేషన్ అభివృద్ధి చేయడానికి చాలా కృషి చేశాడు. ఆయన 3 సంవత్సరాల కింద హార్ట్ అటాక్ నుంచి చనిపోయాడు. ఆయన జీవితం మొత్తం ఆయన ఎంతో ఇబ్బందులు ఎదుర్కొంటూ కూడా, ఆయన ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న సమయంలో కూడా పిల్లల భవిష్యత్తు కోసం చాలా కృషి చేశాడు. మహబూబ్నగర్లో ముఖ్యంగా చాలామంది పేరెంట్స్ క్రికెట్, ఇతర క్రీడలను ప్రోత్సహిస్తారు కానీ అథ్లెటిక్ ఈవెంట్స్ ప్రోత్సహించరు. అటువంటి తరుణంలో ఈయన అథ్లెటిక్ ఈవెంట్స్ కోసం అని చెప్పి ఎన్నో క్యాంపులు నిర్వహించి మన మహబూబ్నగర్లో చాలామందికి ఉద్యోగం రావడానికి కారకుడయ్యాడు. అదేవిధంగా రిజర్వేషన్స్, క్రీడల వాళ్ళకు రిజర్వేషన్స్ లేని స్థాయిలో అప్పుడు 0.5% మాత్రమే రిజర్వేషన్స్ ఉండే. ఈయన 2% రిజర్వేషన్స్ కోసం చాలా కృషి చేసి దాన్ని సాధించాడు. దాని నుంచి చాలామంది క్రీడాకారులకు ఉద్యోగ అవకాశాలు లభించాయి. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఆయన సమ్మర్ క్యాంప్ అని చెప్పి మనం విలేజ్ సంబంధించిన విద్యార్థులకు శిక్షణ నిర్వహించి వాళ్ళకు సరైన మార్గం చూపించాడు. అదేవిధంగా state camp, state events Telangana, నాకు తెలిసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఒక టైంలో సౌత్ ఇండియా సాఫ్ట్ బాల్ క్రీడలను కూడా మహబూబ్నగర్లో కండక్ట్ చేసి మన మహబూబ్నగర్ జిల్లాకే గర్వకారణంగా నిలిచాడు. ఆ వ్యక్తి లేనందుకు చాలా బాధగా అనిపిస్తుంది. వారిని స్మరించుకుంటూ ప్రతి సంవత్సరము ఇక్కడ సభ నిర్వహిస్తున్నాము. అదే దీనిలో భాగంగానే ఈరోజు చాలామంది అథ్లెటిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చాలామంది క్రీడాకారులు పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం ఇదే విధంగా నిర్వహిస్తూ ఆయన ఆశయాలకు అనుగుణంగా మేము అథ్లెటిక్ అసోసియేషన్ అథ్లెటిక్ క్రీడాకారుల అభివృద్ధికి పాటుపడతామని చెప్పి తెలియజేస్తున్నాను.
నా పేరు Damodar Reddy, physical director, SS medical college. Rajendra Prasad ఈరోజు ఆయన లేని దినం మాకు గత 3 సంవత్సరాల నుంచి తను లేని లోటు రోజు రోజున జ్ఞాపకం చేసుకుంటూ ఇక్కడ గడుపుతున్నాము.
గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
రోజు రావడంలో మేము ఫస్ట్ జ్ఞాపకం చేసుకునేది రాజేంద్ర ప్రసాద్ని. ఎందుకంటే తాను నిర్వహించిన ప్రతి క్రీడా పోటీలలో మేము మమ్మల్ని పాలు పంచుకొని మాతో పాటుగా ఒక పెద్ద టోర్నమెంట్ చేసిండు. అది ఏదంటే soft ball all India tournament చేసిండు. దానికి ఎంత ప్రోత్సాహం ఉండిందంటే ఆ కాలంలో ఆయన చేసిన ప్రతి సంఘ క్రీడాకారులని అందరిని ఆహ్వానంతో, అందరి ప్రోత్సాహంతో ఆ క్రీడను నిర్వహించి ఆ టోర్నమెంటు దేశం మొత్తంలో రాజేంద్ర ప్రసాద్ అనేది ఎవరు తను అనేది నిరూపించుకోవడం జరిగింది. ఆ టోర్నమెంట్ నుంచి అంత మంచిగా చేయడము ఇంకా ఎవరు చేయలేదు. అటువంటి టోర్నమెంట్ చేస్తుండొచ్చు భవిష్యత్తు. ఆయన ఆశయాలకు మేము ఎల్లవేళలా కృషి చేస్తూ ఆయన నడకలకు మేము బాగా ప్రోత్సహిస్తామని క్రీడాకారులకు అందరికీ మనవి చేస్తాం.